Sir emergency sir, 10 రూపాయలు.
bed లేదు, ఎమర్జెన్సీ. గట్టిగా మాట్లాడినా నేను గట్టిగా మాట్లాడతా.
మేము గట్టే మాట్లాడట్లేదు సార్, మమ్మల్ని మీతో కొట్లాడట్లేదు సార్ మేము.
చెప్తానా అమ్మా, నాతో కొట్లాడితే ఏమొస్తుంది నీకు? ఆర్ఎంఓతో మాట్లాడుకో, ఆర్ఎంఓతో పట్టుకెళ్ళు.
మరి అక్కడ పేషెంట్ చేస్తామంటే ఇక్కడ నిమ్స్లో ఉంటుందని ఫోర్స్ఫుల్గా సిఐలు అందరూ పంపించారు మాకు.
వాళ్ళని అడుగు, నువ్వు నాతో గొడవ పడితే ఏం పడుతుంది?
మీతో మేము ఎందుకు గొడవ పడుతున్నాం సార్? తీసుకొని మనం నిమ్స్కి వచ్చినాం. ఇగో ఇది ఇక్కడ డాక్టర్స్ ఉన్నారు. ఇక్కడ ఓపీ దగ్గర వీళ్ళు ఎమర్జెన్సీలో మా కార్డ్స్ లేవు, మేము తీసుకోమంటున్నారు. ఏఎంఎస్ నుంచేమో ఇక్కడ నిమ్స్కి తీసుకొని వెళ్ళమని చెప్పారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఏమవుతుందో తెలియదు. కార్డ్స్ లేవు కానీ మేము తీసుకోము ఎమర్జెన్సీలో అని చెప్తున్నారు. ఇగో చిట్టి తీసుకొని వచ్చేసినాం.
నేను జడ్ సార్ వాళ్ళ అబ్బాయిని ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకోపోయింది.
ఆ, ఆ,
ఇవాళ ఏం ఎమర్జెన్సీ ఉండదా అనుకున్నా.
ఆ,
ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకోపోతే ఆ నల్లకుంట ఎస్ఐ ఎవడో వాడు ఈడికి పంపించిండు.
ఉమ్, ఉమ్,
ఆ నల్లకుంట ఎస్ఐలు ఎవరు, మీరు ఎస్ఐలు అది మర్చిపోకండి. ఈడికి పంపించారు. ఇక్కడ బెడ్స్ లేవు, ఇక్కడ బెడ్స్ లేవు.
ఉమ్.
ఏమంటారు మీరు ఫోన్ చేసి ఏమంటారు? ఇంతకుముందు ఫోన్ చేసినట్టు.
ఇతను ఎమోషనల్ అవుతాడు. ఏం కాదు, ఏం కాదు.
మా తల్లిని తీసుకొని వచ్చి
రోడ్ మీద వదిలేసారు.
మిమ్మల్ని వదలరే. ఏ బతుకులు పాడ, ఏ బతుకులు రా మీవి? ఈ పరిస్థితి అరమా అయ్యేది, ఈ పరిస్థితి.
ఇది చూసిరుగా ఇప్పుడు అబ్బాయి మాట్లాడడానికి కూడా ఇబ్బందిగా పడుతున్నాడు. మరి ఇట్లా ప్రభుత్వం తీసుకొచ్చి ఈ విధంగా చేయడం అనేటటువంటిది చాలా దారుణం. మాకు కూడా అసలు అన్న పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. మరి ఇప్పటికైనా వీళ్ళు మీరు ఇప్పటికైనా స్పందించి తక్షణమే ఇక్కడ ట్రీట్మెంట్ అందించేటట్టు చేయండి.
దేవుడు ప్రతిదీ చూస్తాడు, ప్రతిదీ చూస్తాడు, దేవుడు లెక్కలేస్తాడు, మిమ్మల్ని వదిలేడు.
లేదంటే మాత్రం మమ్మల్ని వదిలిపెట్టండి, మేము అందరం చేసుకుంటాం, ఎట్టా ఒకట్లా ట్రీట్మెంట్ ఇప్పించుకుంటాం.